ఫామ్ హౌస్లో కేసీఆర్ ఫ్యామిలీ క్షుద్ర పూజలు, అందుకే ఎస్ఎల్బీసీ కూలిందేమో. కాళేశ్వరం ఇంజనీర్ల వద్ద రూపాయలు యాభై వేల కోట్ల నుంచి అరవై వేల కోట్లు. చిట్చాట్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆసక్తికరమైనటువంటి విషయాలపైన ఆయన పత్రికాముఖంగా చెప్పడం జరిగింది. మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఫామ్ హౌస్లో క్షుద్ర పూజలు ఏమైనా చేస్తుండు కావచ్చు. దాదాపుగా కాళేశ్వరం ఇంజనీర్ల వద్దనే వాళ్ళ దగ్గర వెరిఫికేషన్ చేస్తే యాభై వేల కోట్ల నుంచి అరవై వేల కోట్ల వరకు ఉంటే, అప్పుడు కాళేశ్వరానికి పనిచేసినటువంటి మినిస్టర్ల దగ్గర, నాయకుల దగ్గర ఎన్ని వేల కోట్లు ఉంటాయో అని చెప్పేసి ఆయన అనుమానం వ్యక్తం చేశాం చేయడం అనేది జరిగింది. అయితే చిట్చాట్తో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మనం ఆ వార్తను కనుక చూసినట్టయితే పేజీ నెంబర్ మూడులో చూసినట్టయితే, అందుకే ఎస్ఎల్సి బీసీ కూలిందేమో, వాళ్ళ దగ్గర యాభై వేల నుంచి అరవై వేల కోట్లు ఇట్లా ఆయన చెప్పడం జరిగింది. ఎస్ఎల్బీసీ కోసం వైఎస్ఆర్తో కొట్లాడాను, ఫామ్ హౌస్లో కూర్చొని కేసీఆర్ ఫ్యామిలీ ఏం క్షుద్ర పూజలు చేసిందో ఎస్ఎల్బీసీ కూలిపోయింది అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. నల్గొండ జిల్లాకు చెందిన మాజీ మంత్రికి మంత్రికి షాబాద్లో ఎనభై ఎకరాల ఫామ్ హౌస్ ఉందని ఆరోపించారు. బీఆర్ఎస్ అగ్రనేతలు బినామీలు ఫోన్ ఫోన్ ఎత్తడం లేదని, ఆ పార్టీలో వాళ్ళకు వాళ్ళే కొట్టుకుంటున్నారని అన్నారు. తాను ఏడు సార్లు పోటీ చేసి ఆరు సార్లు గెలిచానని, తన అఫిడవిట్లో ఎలాంటి తప్పులు లేవని స్పష్టం చేశారు. ఏపీలో రాజకీయం వేరని, తెలంగాణలో వేరని, ఏపీని చూసి తెలంగాణలో అరెస్టులు ఉంటాయని అనుకోవద్దని చెప్పారు. జస్టిస్ పిసి ఘోష్ మొదటి లోక్పాల్గా పనిచేశారని తెలిపారు. తనపైన ఇతర దేశాల నుంచి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిస్తున్నారని, మూడు లక్షల జీతం ఉన్న అధికారి థాయిలాండ్లో పెళ్లి చేశారంటే ఎంత ఓపెన్గా అవినీతి జరిగిందో అర్థమవుతుందని అన్నారు. అంటే దాదాపుగా ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన కొంతమంది అధికారులకు నెలకు మూడు లక్షల నుంచి జీతాలే ఉంటాయి. అటువంటి వాళ్ళ పిల్లలకు ఏకంగా థాయిలాండ్లో పెళ్లి చేసిర్రు. అంత అవినీతి కూరుకుపోయిన డబ్బు కాళేశ్వరం నుంచే డబ్బు సంపాదించారు. ఒక అధికారుల దగ్గరే ఇంత వేల కోట్లు, యాభై అరవై వేల కోట్లు ఉంటే మామూలుగా మరి ఈ యొక్క పార్టీ నాయకుల దగ్గర ఎన్ని వేలు ఉండాలని చెప్పేసి యాభై వేల నుంచి అరవై వేలు అరవై వేల కోట్లే ఉంటే మరి అప్పుడు పనిచేసిన మినిస్టర్ల దగ్గర, అప్పుడు పనిచేసిన ముఖ్యమంత్రుల దగ్గర ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు మింగారే మింగిరు అని చెప్పేసి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వాళ్ళు దాదాపుగా అనుమానం వ్యక్తం చేయడం అనేది జరిగింది. అంటే దాదాపుగా నేను ఒక ఏడు సార్లు పోటీ చేశాను, ఆరు సార్లు గెలిచాను, నా అఫిడవిట్ కూడా చాలా క్లియర్గా ఉంది. వాళ్ళు దాదాపుగా కొందరి నాయకులైతే ఫోన్లు ఎత్తడంలో కూడా జాప్యం చేస్తున్నారని, అసలు బీఆర్ఎస్ వర్గీయులపైన ఒకరిపైన ఒకరు విమర్శ పదజాలంతో వాళ్ళు వాళ్ళ కొట్టుకొని వస్తున్నారని చెప్పేసి ఆయనే చెప్పడం కూడా జరిగింది. అధికారుల వద్ద అంత డబ్బు ఉంటే లీడర్ల వద్ద ఎంత ఉంటాయో అర్థం చేసుకోవచ్చు అన్నారు. ఒక్క ఆఫీసర్ను పట్టుకుంటే వందల వేల కోట్లు పడుతున్నాయని పేర్కొన్నారు. వేల కోట్లు పట్టుబడుతున్నాయని పేర్కొన్నారు. తాము రాజకీయ కక్ష సాధింపులు పాల్పడడం లేదని కాళేశ్వరం కమిషన్ రిపోర్టుపై అసెంబ్లీలో చర్చిస్తున్నామని వెల్లడించారు. అన్ని పార్టీల అభిప్రాయాలు తీసుకుంటామని స్పష్టం చేశారు. అంటే దాదాపుగా ఒక ఆఫీసర్ దగ్గరనే, అక్కడ పనిచేసిన కాళేశ్వరం పనిచేసిన ఒక ఇంజనీర్ దగ్గరనే వాళ్ళకు నెలకు మూడు లక్షలు నాలుగు లక్షలు జీతం వచ్చేది. వాళ్ళ దగ్గరనే యాభై నుంచి అరవై వేల కోట్లంటే ఒక్కసారి కాళేశ్వరంలో ఎంత అవినీతి జరిగింది, ఎంత ఫ్రాడ్ జరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు అని చెప్పేసి ఆయన బాధను వ్యక్తం చేయడం అనేది జరిగింది. మేము ఏదైనా సరే కక్ష సాధింపు చర్య చేపడతలేము. కాళేశ్వరంలో ఎంత అవినీతి జరిగింది, ఎంత జరిగింది, ఎంత రాజకీయ నాయకుల దగ్గర ఈ డబ్బు వృధాగా పోయింది, ఆ పోయిన దాన్ని మేము ప్రజలకు తెలియజేయడం కోసమే మేము ఈ విచారణ చేపట్టినామని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు స్పష్టం చేయడం అనేది జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో అయితే ఈ పాటికి మన ఆంధ్రప్రదేశ్ అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కనుక అయితే ఈ పాటికి అరెస్టుల పర్వం జరిగేదని, అక్కడ అరెస్టులు జరిగినాయని చెప్పేసి ఇక్కడ అరెస్టులు జరుగుతాయని నేను విశ్వాసాన్ని వ్యక్తం చేయనని చెప్పిండు. ఏది ఏమైనా కంప్లీట్గా బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది ఒక పది సంవత్సరాలుగా అవినీతి పాప పుట్టాది, అవినీతితోనే వాళ్ళు అంతమొందిరని, ఆ అవినీతి వల్లనే పార్టీలో ఉన్నటువంటి కార్యవర్గ సభ్యుల పైన కూడా ఒకరిపైన ఒకరికి సదభిప్రాయం లేక భేదాభిప్రాయాలు ఎక్కువగా ఉన్నాయని ఆ పార్టీలో ఇట్లా ఆయన వ్యంగ్యంగా ఆయన కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ దాదాపు ఫామ్ హౌస్గా పరిమితం కావడానికి అక్కడేమైనా ఆయన శుద్ర పూజలు చేస్తుండు కావచ్చు అని చెప్పేసి ఈయనే వ్యక్తం చేయడం అనేది జరిగింది. ఏది ఏమైనా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వారి యొక్క ఏది మొత్తానికైతే చిట్చాట్లో ఏది కాళేశ్వరం పైన జరిగే అవినీతి, అధికారుల సోదా చేసినప్పుడు వేల కోట్లు బయటపడ్డే దానిపైన కూడా ఆయనే దాదాపుగా క్లుప్తంగా మీడియాకు చిట్చాట్ చేయడం అనేది జరిగింది. Okay, thank you.